నెల్లూరు జిల్లాలో బిలకూట క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ప్రతి ఏటా జరిగే తిరునాళ్లపై గురువారం స్థానిక కావలి ఆర్డీఓ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు.
తిరునాళ్ల ఏర్పాటుకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన సొంత నిధులు పది లక్షల రూపాయలు ప్రకటించారు. అనంతరం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బిట్రగుంట తిరునాళ్ల పకడ్బందీగా నిర్వహించాలని, వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో R D O Seena Nayak, D S P Venkataramana, Venkateswara Swamy temple chairman Sriram Malyadri మరియు అన్ని శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అవన్నీ కూడా ప్రొవైడ్ చేయటం. అదేవిధంగా
నమస్కారం. ముందుగా గౌరవ కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి.
మొట్టమొదటిగా ఆ జంక్షన్స్ ఎక్కడైతే హైవేస్ ఉన్నాయో అక్కడ బ్యారికేడ్స్ పెట్టి వచ్చిపోయే వాహనాలు కానీ వచ్చిపోయే ప్రజలకు కానీ ఇబ్బంది కాకుండా చేయాలని నా యొక్క మనవి. అదేవిధంగా అక్కడ ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కాబట్టి థెఫ్ట్ గిఫ్ట్ కాకుండా కూడా దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఎక్కువ జనం క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఒక స్టాల్ని మీకు ఏర్పాటు చేసి నిఘా ఎప్పుడు కూడా అక్కడ ఒక గో మీకు సంబంధించిన ఒక టెంట్ని అరేంజ్ చేసి పర్యవేక్షిస్తున్నారని గతంలో అందరికీ తెలియజేస్తాం. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు పెట్టుకునే దానికి కావచ్చు, అక్కడ ఒక ఇతర ప్రదేశాల నుంచి వస్తున్న వెహికల్స్ పార్కింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్స్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ సిబ్బంది మీద ఉందని కూడా తెలియజేస్తాం. దాన్ని తప్పకుండా డిఎస్పీ గారు తగిన సిబ్బందిని ఇచ్చి ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా ఎక్కువ ఫోర్స్ ఇచ్చి దానికి వాళ్ళు చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా రవాణా శాఖ వారు కూడా ఆ టైంలో ఎక్స్ట్రా బస్సెస్ మన ఆర్టీసీ సంబంధించి సా వచ్చినారు. తప్పకుండా ఆర్టీసీ బస్సు ఇతర గ్రామాల నుంచి కూడా గతంలో ఏ విధంగా పెట్టామో దానికంటే ఇంకొద్దిగా ఎక్కువ వచ్చేటట్టు పెట్టాల్సిందిగా తెలియజేస్తున్నాం. మీకు కావాల్సిన ప్లేస్ అవన్నీ కూడా అక్కడ ఎప్పుడు గతంలో ఎక్కడ పెడుతున్నాం బస్సు అక్కడే మీకు ఆడ లైటింగ్ సౌకర్యము ఇంకా ఏదైనా ఇతర సౌకర్యాలు తప్పకుండా అధికారులు కల్పిస్తారు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైద్య శాఖ వారు వచ్చి అక్కడ ఏదైనా రోగాలు అవి కాకుండా మెడికల్ క్యాంప్స్ పెట్టగా, అదేవిధంగా ఏవైతే ఆ చుట్టుపక్కల గుంటలు అవన్నీ ఉన్నాయి అక్కడంతా కూడా బ్లీచింగ్ కానీ ఇవన్నీ కూడా చేసేటట్టు అక్కడ సర్పంచ్ గారి సహకారంతో అవన్నీ కూడా చేయండి. అదేవిధంగా ఎంపీడీఓ గారు కూడా మీకు సహకారం.